నమస్తే, welcome to voice today news. Mancherial జిల్లా మందమర్రి సింగరేణి బొగ్గు గనులకు నిలయం. అలాంటి సింగరేణిలో ఇప్పుడు భూ కబ్జాలు జోరుగా సాగుతున్నాయా? రాజకీయ నాయకుల అండతో కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. ఎక్కడ ఖాళీ స్థలం కనపడితే అక్కడ పాగా వేసి ప్లాట్లు చేసి అమ్మేస్తున్నారు. ఇదంతా జరుగుతున్నా ఇప్పటి వరకు అధికారులు చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యారా? ఇంతకు మందమర్రిలో ఏం జరుగుతుందో let's watch. వివరాల్లోకి వెళ్తే మంచిర్యాల జిల్లాలోని మందమర్రిలో సింగరేణి కోసం కేటాయించిన భూములు కొన్ని ఇప్పుడు కబ్జాకి గురవుతున్నాయి. రాజకీయ నాయకుల అండతో ఎక్కడెక్కడ జోరుగా కబ్జాలు చేస్తున్నారు. కోట్ల విలువైన భూములను కేటుగాళ్లు కొట్టుకుపోతున్నారు. సామాన్యుడు చిన్న బడ్డీ కొట్టు పెడితే వెంటనే వచ్చి కూల్చేసే ఎస్ఎన్పిసి అధికారులు ఇంత జరుగుతున్నా చూస్తూ ఊరుకోవడం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. స్థానిక వెంకటేశ్వర ఆలయం సమీపంలో గల ప్రాంతంలో సింగరేణికి చెందిన భూములపై కొందరు కన్ను పడింది. అధికార పార్టీ కార్యకర్తలకి ఏకంగా ఎమ్మెల్యే బాల్క సుమన్ ఫ్లెక్సులు పెట్టి మరీ ఆక్రమణలు చేస్తున్నారు. కొందరు గుడి కోసం అని, ఇంకొందరు పంట సాగు చేసుకోవడానికి అని, మరికొందరు ఇండ్లు కోసం అని, ఇలా ఎవరికి వారు దొరికిన ఖాళీ స్థలాన్ని ఆక్రమిస్తున్నారు. ఇప్పటికే మార్కెట్ ఏరియాలో ఎలాంటి ప్రణాళికలు లేకుండా సింగరేణి భూములను రెవెన్యూకి అప్పచెప్పింది. అదే అదునుగా భావించిన కొందరు బడా వ్యాపారులు భారీ ఆక్రమణలకు పాల్పడుతున్నారు. ఇప్పుడు తాజాగా కబ్జా అవుతున్న స్థలాలపై కూడా అలాంటి నిర్ణయమే తీసుకుంటారేమో అని స్థానికులు వాపోతున్నారు. సింగరేణిలో పదవీ విరమణ పొందిన కార్మికులకు గుంటెడు స్థలం ఇవ్వలేని అధికారులు బడాబాబులకు మాత్రం వందల ఎకరాలు ఎలా వదిలిపెడుతున్నారు అని కార్మికులు మండిపడుతున్నారు. ఏది ఏమైనా ఇలాంటి భూ ఆక్రమణపై సింగరేణి యాజమాన్యం చర్యలు తీసుకోవాలని, ఖాళీ స్థలాల్లో భూ రాకాసులకు పాగా వేయకుండా ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షణ చేయాలని స్థానికులు కోరుకుంటున్నారు.